ఓం నమో నారాయణాయ. విష్ణువు వరాహ అవతారంలో హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూమిని ఎలా రక్షించారో కిందటి ఆదివారం తెలుసుకున్నాం కదా. సోదరుడి మరణం తరువాత హిరణ్యకశిపుడు ఏం చేస్తాడు, అతన్ని విష్ణువు ఎలా సంహరించారో ఈరోజు తెలుసుకుందాం. తన సోదరుడిని విష్ణువు వరాహ అవతారంలో వధించాడు అని తెలుసుకొని విష్ణువుపై ద్వేషాన్ని మరింతగా పెంచుకుంటాడు హిరణ్యకశిపుడు. నా సోదరుడిలాగానే నేను కూడా బ్రహ్మదేవుడికి తపస్సు చేసి అమితమైన బలాన్ని, అమరత్వాన్ని వరంగా పొంది ఆ విష్ణువుని సంహరిస్తాను అని నిర్ణయించుకున్నాడు హిరణ్యకశిపుడు. అనుకున్నదే తదువుగా అతని గర్భవతి అయిన భార్య కయాధుని పిలిచి రాజ్యాన్ని, తన ఆరోగ్యాన్ని, తన వారసుడిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి తపస్సుకి బయలుదేరతాడు హిరణ్యకశిపుడు. హిరణ్యకశిపుడు తీవ్రమైన తపస్సు చేయసాగాడు. ఆ సమయంలోనే ఇంద్రుడు మరియు ఇతర దేవతలు అతని రాజ్యంపై దాడి చేసి గర్భవతి అయిన కయాధునిని బందీగా తీసుకువెళ్తారు. ఆ సమయంలో దేవఋషి నారదుడు జోక్యం చేసుకుని హిరణ్యకశిపుడి భార్య కయాధుని మరియు పుట్టబోయే బిడ్డను రక్షించి తన ఆశ్రమంలో ఆశ్రయమిస్తాడు. ఆ సందర్భాల వల్ల ఆ తల్లి ఎంతో ఒత్తిడి, బాధకు లోనైంది. మనకు తెలుసు కదండి, నారదుల వారు ఎప్పుడు హరినామ సంకీర్తనలు చేస్తుంటారని. వాటితో పాటు ఆ తల్లి ఆవేదనను తగ్గించడానికి హరి మహత్యం, హరితత్వం గురించి చెప్పసాగారు. ఆ తల్లి వింటూ వింటూ అలా నిద్రలోకి జారుకునేది. మరి నారదుల వారు చెబుతున్నది అంతా ఎవరు వింటున్నారు? ఆమె కడుపులోని శిశువు ప్రహ్లాదుడు. అలా గర్భంలో ఉన్నప్పటి నుంచి పుట్టడం పెరగడం అంతా హరితత్వంలోనే. చిన్నతనంలోనే అమిత విశ్వాసం గల విష్ణు భక్తుడు అవుతాడు ప్రహ్లాదుడు. సంవత్సరాలు గడిచాయి. అక్కడ హిరణ్యకశిపుని తీవ్రమైన తపస్సుకి ప్రసన్నుడైన బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకో అని అడగగా హిరణ్యకశిపుడు అమరత్వాన్ని కోరుతాడు. బ్రహ్మ దానికి నిరాకరిస్తాడు. అప్పుడు హిరణ్యకశిపుడు, సరే స్వామి, అయితే నేను లోపల కానీ బయట కానీ, పగటిపూట కానీ రాత్రిపూట కానీ, నేలపైన లేదా ఆకాశంలో చనిపోకూడదు. అలాగే నా మరణం నీవు సృష్టించిన ఏ జీవి ద్వారా, ఏ ఆయుధం ద్వారా, ఏ మానవుడు లేదా జంతువు ద్వారా సంభవించకూడదని నాకు వరం ప్రసాదించండి అని స్వామిని అడుగుతాడు. బ్రహ్మ తదాస్తు అని అంతర్ధానమయ్యారు. ఈ వరం ఫలితంగా హిరణ్యకశిపుడు చాలా బలవంతుడయ్యాడు. హిరణ్యకశిపుడు తన రాజ్యానికి తిరిగి వస్తాడు. అక్కడ జరిగింది అంతా తెలుసుకొని ఇంద్రుడి మీద యుద్ధానికి వెళ్తాడు.
ఇంద్రుడు ప్రాణభయంతో తన భార్య క్షేమంగా ఉన్నట్టు, తనకి పుత్రుడు జన్మించినట్టు, వారు ఇప్పుడు నారదుడి ఆశ్రమంలో ఉన్నట్లు చెప్తాడు. అమిత ఆనందంతో పుత్రుణ్ణి చూడాలని పరుగు పరుగున ఆశ్రమానికి వెళ్ళి వాళ్ళని కలిసి మళ్ళీ వాళ్ళ రాజ్యానికి తీసుకువెళ్తాడు హిరణ్యకశిపుడు. అంతఃపురంలో ఉన్నప్పటికీ ప్రహ్లాదుడు ఎప్పుడూ హరినామస్మరణ, హరిధ్యానంలోనే ఉండేవాడు. ఇది అతని తండ్రిని నిరాశకు గురి చేసింది. ముల్లోకాలు తనని పూజిస్తుంటే తన కొడుకు తన శత్రువైన హరిని పూజించడం, కీర్తించడం భరించలేకపోయాడు. పలుమార్లు హరినామస్మరణని మానమని చెప్పినప్పటికీ ప్రహ్లాదుడిలో ఏ మార్పు రాలేదు. చివరికి హిరణ్యకశిపుడు తన కొడుకు విష్ణువు పట్ల చూపించే భక్తికి చాలా కోపంగా ప్రహ్లాదుడిని చంపాలని నిర్ణయించుకొని రాక్షస శక్తులతో భయపెట్టాలి అని చూడ్డం, మదగజాలతో తొక్కించాలి అని ప్రయత్నించడం, సముద్రంలో పడవేయడం, కొండల మీద నుండి తోయించడం, మంటలలో కాల్చడం, ఇలా ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ చంపడానికి ప్రయత్నించిన ప్రతిసారి ప్రహ్లాదుడు విష్ణువు యొక్క శక్తిచే రక్షింపబడతాడు. ఇదే కదా మనం విష్ణు సహస్రనామంలోని 23వ శ్లోకంలో నిమిషో నిమిష స్రగ్వి అంటే విష్ణువు కనురెప్ప కూడా వేయకుండా ఎల్లప్పుడూ తన భక్తులను రక్షిస్తూనే ఉంటాడని తెలుసుకున్నాం. చివరికి హిరణ్యకశిపుడు చాలా కోపంగా ప్రహ్లాదుడిని విశ్వానికి అత్యున్నత ప్రభువుగా తనని అంగీకరించమని చెప్పగా ప్రహ్లాదుడు విష్ణువే ప్రభువు, ఆయన సర్వవ్యాప్తి అని పేర్కొంటాడు. ఇదే మనం విష్ణు సహస్రనామం మొదటి శ్లోకం విశ్వం విష్ణుర్వ షట్కారో అని తెలుసుకున్నాం కదా. అంటే విష్ణువు విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు. దానికి హిరణ్యకశిపుడు సమీపంలోనే స్తంభాన్ని చూపిస్తూ నీ విష్ణువు దానిలో ఉన్నాడా అని అడగగా దానికి ప్రహ్లాదుడు విష్ణువు అక్కడుంటాడు ఇక్కడుంటాడు అని సందేహం తగదు, ఎక్కడ వెతికినా ఉంటాడు అని సమాధానం ఇవ్వడంతో హిరణ్యకశిపుడు కోపంగా తన గదతో స్తంభాన్ని కొట్టాడు. అతని ఆశ్చర్యానికి ఉరుము శబ్దంతో స్తంభం పగిలిపోయింది మరియు విష్ణువు అక్కడ నరసింహ రూపంలో కనిపించాడు. అతని శరీరం సగం సింహం మరియు మిగిలిన సగం మనిషి. ఉగ్రస్వరూపుడై మరియు నోటిలో భయంకరమైన దంతాలు, పదునైన గోర్లు కలిగిన హస్తములతో ప్రత్యక్షమయ్యారు. బ్రహ్మ ఇచ్చిన వరం ఉల్లంఘించకుండా హిరణ్యకశిపుణ్ణి చంపడానికి విష్ణువు ఇక్కడ నరసింహ రూపంలో కనిపించాలని ఎంచుకున్నాడు. హిరణ్యకశిపుణ్ణి మానవుడు లేదా జంతువు చంపలేదు. కానీ Narsimhudu సగం మనిషి సగం సింహం. పగలు రాత్రి కాని సంధ్యా సమయంలో ఇంటి లోపల లేదా బయట కాని గడప మీద, ఆకాశం లేదా భూమి కాక తన తొడలపై తన గోళ్లతో తన తొడలపై తన గోళ్లను ఆయుధాలుగా ఉపయోగించి Narasimha swamy హిరణ్యకశిపుడి కడుపుని చీల్చి పేగులను తీసి చంపుతాడు. హిరణ్యకశిపుడి మరణం తరువాత కూడా Narasimhudu శాంతించలేదు. అక్కడ ఉన్న దేవతలు ఎవరూ Narasimhudi కోపాన్ని శాంతింపజేయలేకపోయారు. అప్పుడు ప్రహ్లాదుడు స్వామి దగ్గరకు వెళ్ళి పాదాలకి నమస్కరించి ప్రార్థించడంతో ఉగ్ర Narasimhudu శాంతించారు. అప్పుడు స్వామి లక్ష్మీ సమేతుడై ప్రహ్లాదుణ్ణి ఆశీర్వదించి వరం కోరుకోనాయనా అని చెప్పగా, ప్రహ్లాదుడు నేను ఎట్టి ఆకర్షణలకు లోనవ్వకుండా సదా నీ భక్తిలో ఉండేటట్టుగా వరం ఇవ్వండి స్వామి అని కోరుకుంటాడు. స్వామి ఆశీర్వదించి ప్రహ్లాదుణ్ణి రాజుగా చేసి మంచి ప్రవర్తనను అనుసరించమని చెప్పి తన విధులను నిర్వర్తించమని ఆదేశించి అదృశ్యమయ్యారు. నరసింహస్వామి దర్శనం లేదా పూజ శత్రు సమస్యల నుండి రక్షిస్తుంది. భయాలు లేదా దుష్ట శక్తుల నుండి విముక్తి పొందుతాం. రాహు కేతు శనిగ్రహ దోష నివారణ అవుతుంది. అంతేకాకుండా ఆరోగ్యం మెరుగవుతుంది. ఆధ్యాత్మిక శ్రేయస్సు మరియు మోక్షం ప్రాప్తి లభిస్తాయి. ఆర్థిక వ్యవహారాలలో సాఫల్యం పొంది రుణ బాధల నుండి విముక్తులం అవుతాము. Narasimhunni పూజించడం వంశవృద్ధికి, కుటుంబ శ్రేయస్సుకి దోహదపడుతుంది.
ఓం నారసింహవపుషే నమః. ఓం సింహాయ నమః.